ఏ గురు తిరగాల?
ఒక్క నిమిషం.
రమ్మని రమ్మని ఎవరా?
పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో లూర్దు నగరంలో మేరీమాత ప్రత్యక్షమై ఒక చిన్నారి బాలికకు బాలికకు బెర్నదెత్ అనే బాలికకు ప్రత్యక్షమై ప్రార్థన చేయండి అని ఆ రోజు నుడివినారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ నుండి ఫిబ్రవరి పదకొండవ తేదీ ప్రతి సంవత్సరము ఈ లూ ఈ మరియమాతను లూర్దు మాతగా ప్రపంచమంతా కొనియాడుతుంది. మరి ముఖ్యముగా యాభై సంవత్సరాల క్రితం స్వర్గీయ ఫ్రాన్సిస్ క్రంబ్లిస్ వారు మరియాపురంలోని ఈ పరిసర ప్రాంతాలని లూర్దు మాత పుణ్యక్షేత్రంగా అంకితం చేశారు. ఫిబ్రవరి రెండవ తేదీ మొదలుకొని ఫిబ్రవరి పదకొండవ తేదీ వరకు ప్రతిరోజు కూడా సాయం సమయమున ప్రార్థనలు సలుపుతారు, ప్రార్థనలు జరుగుతాయి. ఈ ప్రార్థనలకు మరియాపురంలో ఉండేవాళ్లే కాకుండా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, హైందవులు, ముస్లింలు ఎంతోమంది ప్రతిదినము వచ్చి ఆ మరియమాతను దర్శించుకొని ఆమె యొక్క అనుగ్రహాలు పొందుతూ ఉన్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకించి ఫిబ్రవరి రెండవ తేదీ నుండి పదవ తేదీ వరకు ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమాన్ని ఇందులో ఈ పత్రికలో పొందుపరచడం జరిగింది.
ఫిబ్రవరి పదవ తేదీ డాన్ బోస్కో ఐటీఐలో పూజా ప్రార్థనలు చేసి తదనంతరము మేరీమాతను పురవీధులలో ఊరేగించుకుంటూ వస్తూ ఇక్కడికి చేరుతుంది. పదకొండవ తారీఖున మా కడప మేత్రానులైన మహాఘనత వహించిన గాలిబాలి తండ్రి గారు ఉదయం పది గంటలకు అందరి కొరకు పూజా ప్రార్థనలు సమర్పిస్తారు. తదనంతరము వాలీబాల్ పోటీలు, బండలాగు పోటీలు, సాంస్కృతిక సాయంకాలము సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ పది దినాలు మేము ప్రతి ఒక్కరికి మన కడప పట్టణంలో ఉండేవారి హైందవుల కొరకు, ముస్లింల కొరకు, క్రైస్తవుల క్రైస్తవేతరులందరి కొరకు ప్రార్థనలు చేస్తాం. కనుక మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రతిరోజు కూడా ఈ మరియ తల్లి యొక్క పండుగ సందర్భాన్ని మీరు అన్ని చోట్ల ప్రదర్శి అన్ని చోట్ల టెలికాస్ట్ చేయాలని నేను మా గ్రామస్తుల తరపున, మా ప్రజల తరపున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను ఆశీర్వదించుదురుగాక.
ఇది కడప పట్టణానికే కాదు, రాయలసీమ ప్రాంతానికే ఒక గొప్ప పండుగగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క నవదినాలలో విరివిగా ప్రజలు ఎంతోమంది రాబోతున్నారు. ముఖ్యంగా పండుగ రోజున పది పదకొండు రోజున గొప్ప వేడుక తిరునాళ్ళు జరుగుతుంది. నాలుగు జిల్లాల నుంచి, రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాల నుంచి ఫాదర్లు, సిస్టర్లు, ప్రజలు, పెద్దలు విరివిగా వేల సంఖ్యలో పాల్గొనబోయే ఈ యొక్క మహాపండుగలో దేవుని దీవెనలో అందరిపైన రావాలని చెప్పేసి, మన ప్రాంతము, మన రాష్ట్రము, మన జిల్లా మీద రావాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాము. మరొకసారి ఫాదర్ గారికి మా యొక్క సహకారాన్ని తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ పెద్దలందరి తరపున కూడా మరొకసారి మీకందరు కూడా మా యొక్క పీఠాధిపతులు గాలిబాలి తండ్రి గారి తరపున మీకు అందరికి మరొకసారి స్వాగతం, సుస్వాగతం.